విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి దేవగురు బృహస్పతి వక్రగతి ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి దేవగురు బృహస్పతి రాశాధిపతి అదే రకంగా చతుర్థాధిపతి అయి ఉండి షష్ఠ స్థానంలో గోచరం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా మూడు విషయాల లోపల ధనుసు రాశి వారికి కాస్త ఇబ్బంది అయితే కలగబోతుంది. ఫస్ట్ ఇబ్బంది చెప్తా, తర్వాత బాగా బాగున్న విషయాలు కూడా చెప్తాను. ఫస్ట్ తెలుసుకోండి, మీరు ఎవరికైతే డబ్బు ఇచ్చారో, డబ్బు ఇచ్చి చాలా మోసపోతున్నారో, చాలా భయపడుతున్నారో అటు చోటు నుంచి కాస్త మీకు ఇంకా ప్రాబ్లం అవుతుంటది. డబ్బు మీరు ఇచ్చిన చోటు, మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే తెలియకుండా ఎవరికి అక్కడ మీకు ఇబ్బంది అవుతుంది, రావాల్సిన డబ్బు అంత టైంకి అయితే అస్సలు రాదు. రెండోది, హెల్త్ లోపల అనుకోకుండా హెల్త్ లోపల అనుకోకుండా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ప్రాబ్లం అవుతుంది. ఆ హెల్త్ కాస్త మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. అని హెల్త్ ప్రత్యేకంగా విశేషమైన జాగ్రత్త ఏదైనా వహించాల్సిందంటే ఏంటంటే ఎక్కువ బేసన్ సంబంధించిన పదార్థాలు ఎక్కువ సేవించకండి. అని గ్యాస్ రెండే ఒంట్లో అలాంటి పదార్థాలు అస్సలు సేవించకండి. అని ఎక్కువ కనుక చూసుకున్నట్లయితే పొటాటో కూడా ఎక్కువ మీరు సేవించకండి, లేకపోతే హెల్త్ ప్రాబ్లం అవుతుంది. చాలా జాగ్రత్తగా చెప్తారు. ఎందుకంటే ఇది నేను చెప్పే విషయం మీకు అనిపించవచ్చు, ఏ నార్మల్ ఉంది దీనిలో కొత్త ఏం లేదు అనిపించవచ్చు. కానీ పరిస్థితి మీరు ఎప్పుడైతే దీన్ని ఎదుర్కొంటారో అప్పుడు మీకు అర్థం అవుద్ది, అప్పుడు మీకు అర్థం అవుద్ది నేను మీకు ఏం చెప్పాలని అనుకున్నాను. ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే ఇటు పక్కన కాస్త మీరు ఎవరికైనా విషయాల లోపల ఎవరికైనా ఏదైనా విషయాల లోపల జాగ్రత్తగా అంటే మీరు షర్ట్ కనుక ఇచ్చినట్లయితే, అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, పక్క వ్యక్తికి ఒక పదివేలు అవసరం ఉంది, కానీ మీ దగ్గర పదివేలు లేవు, వేరే వాడి దగ్గర పదివేలు తీసుకొని మీరు ఆ వ్యక్తికి ఇచ్చారు. ప్రాబ్లం అక్కడ వీడికి జరగదు, ప్రాబ్లం అక్కడ మీకు జరగదు. షూరిటీ, గ్యారంటీ, నేనున్నాను, చూసుకుంటాను, పర్వాలేదు, అలాంటి గ్యారంటీలు రిస్క్లు అస్సలు తీసుకోకండి. తీసుకుంటే ఏమవుద్దంటే మళ్ళీ మీరు బాధపడతారు, మళ్ళీ మీరు బాధపడుతుంటారు. కాబట్టి జాగ్రత్తగా. ఒక ప్లస్ ఏదైనా ఉందా అంటే ఈ చోటు శత్రువులు మీకు చాలా ఎనిమీస్ కనుక మీకు చాలా ఎక్కువ ఉన్నట్లయితే ఆ ఎనిమీస్లో వాళ్ళ వాళ్ళ జీవితంలో ప్రాబ్లం క్రియేట్ అవుతుంటాయి. మీకు తెలుసు ఈ వ్యక్తి నాకు చాలా పీడించుతున్నాడు, ఈ వ్యక్తి నన్ను చాలా బాధ పెడుతున్నారు. మీ కళ్ళ ముందే ఈ వ్యక్తికి నైన్ ఈ ఏదైతే రోజు ఈ టైం పీరియడ్ లోపల ఆ వ్యక్తికి కాస్త ప్రాబ్లం అవుతుంటుంది. ఆ వ్యక్తి మీ జోలికి రాడు, ఆ వ్యక్తి మీ జోలికి రాడు. శత్రుహంత యోగం అంటారు దీన్ని, శత్రుహంత యోగం అని. ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే ఈ ప్రభావం లోపల నెగటివ్, మీ మదర్ హెల్త్ కూడా అంత బాగుండదు. మదర్ హెల్త్ కూడా అంత బాగా ఉండదు. కాస్త మదర్ హెల్త్ లోపల కాస్త ఖర్చులు పెరుగుతుంటుంటాయి. అన్నెసెసరీ అంటే నెసెసరీ అవస్థ, అన్నెసెసరీ కాదు, నెసెసరీ ఖర్చులు పెరుగుతుంటాయి. అది అవసరం, ఎందుకంటే మన అమ్మకి ఆరోగ్యం కన్నా గొప్ప మన జీవితంలో ఇంకేది ఉండదు. వాళ్ళని మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా చూసుకోవాలి, అది మన పెద్ద బాధ్యత. అది అది మనం తప్పకుండా నెరవేర్చాల్సిందే. ఇంకా కాస్త ప్రాబ్లం ఏదైనా ఉందా అంటే కాస్త మీకు కాస్త రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. రిస్క్ ఏ విషయాలు తెలుసా? కెరియర్ సెటిల్ చేయడానికి రిస్క్ తీసుకోవాలి. కెరియర్ సెటిల్ చేయడానికి చాలా రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. షష్ఠ స్థానం ఇది ఒక రకంగా చూసుకున్నట్లయితే కాస్త కామ క్రోధాలకి సంబంధించిన భావం అది. క్రోధం ఎక్కువ పెరిగిన తర్వాత వ్యక్తి ఏం చేస్తాడంటే మొండికి వెళ్తాడు. మొండికి వెళ్ళిన తర్వాత ఏదైనా చేయడానికి ముందుకెళ్తాడు. అది చాలా అవసరం. కొన్ని కొన్నిసార్లు చేయకూడదు, కొన్ని కొన్నిసార్లు తప్పని పరిస్థితి చేయాల్సిందే. మీకు తప్పని పరిస్థితులు రాబోయే రోజు మీరు చేస్తారు, అది మీకు చాలా అవసరం కూడా ఉండి తీరుద్ది. ఇది మైనస్ విషయాలు అయ్యాయి. ప్లస్ విషయాలు ఏమి ఉన్నాయంటే తప్పకుండా ఉన్నాయి. జాబ్ లోపల మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు చాలా చాలా మీకు గ్రోత్ అయితే పెందబో పెరగబోతుంది. ఇప్పుడు ఎవరైతే జాబ్ మానుకోవాలని అనుకుంటున్నారో జాబ్ మానేయకండి, ఆ చోటు ఉండే మీ విలువని పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే ఈ పీరియడ్లో మీరు జాబ్ మానేసినట్లయితే వేరే చోటు వచ్చే అవకాశం కూడా కనిపించట్లేదు. అది ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ మీకు మీరు కనుక ప్రభుత్వ ఉద్యోగస్తులు కనుక ఉన్నట్లయితే, గవర్నమెంట్ జాబ్ కనుక మీరు చేస్తున్నట్లయితే మీ అధికారుల నుంచి మీకు చాలా చాలా సపోర్ట్ అయితే ఉండబోతుంది. మీ అధికారుల నుంచి మీకు చాలా చాలా సపోర్ట్ సపోర్ట్ ఉండబోతుంది. అంటే మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా ఎంకరేజ్మెంట్ తప్పకుండా మిమ్మల్ని చేసి తీరుతారు. మీరు ఏదైనా ప్రయత్నం చేయాలనుకున్నట్లయితే మీ వర్క్ ప్లేస్ లోపల పెద్దవాళ్ళు మిమ్మల్ని చాలా సపోర్ట్ అయితే చేసి తీరుతారు. ఇంకొక విషయం, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, అది మంచిదా రైట్ చెడుదా అంటే మీరు తప్పకుండా ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా చేయండి, అది మంచి ఇన్వెస్ట్మెంట్ అయితే ఉండబోతుంది. అది మీ ఇన్వెస్ట్మెంట్ లోపల మంచి లాభం కూడా మీకు భవిష్యత్తు లోపల అయితే దాని లాభం మీరు పొంది తీరుతారు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే ఉన్న దేశాన్ని వదిలేసి వేరే చోట వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ టైం చాలా బాగుండబోతుంది. వీసా కోసం ప్రయత్నించే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ధనుసు రాశి వారు వాళ్ళకు కూడా బాగుండబోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే బిజినెస్, గోల్డ్ బిజినెస్ ఉందో, బంగారం బిజినెస్ ఉందో, జ్యువెలరీ షాప్ ఉందో ధనుసు రాశి వాళ్ళది, వాళ్ళ బిజినెస్ లోపల కూడా మంచి గ్రోత్ అయితే తప్పకుండా ఉండబోతుంది. ఇది గురువు ఇచ్చే మంచి ఫలితాలు. గురువు ఇచ్చే మంచి ఫలితాలతో పాటు కొన్ని కొన్ని చెడు కూడా ఉంటూ ఉంటాయి. పాయింట్ ఏంటంటే ఇక్కడ మీకు కాస్త రాబోయే రోజుల్లో బాధ్యత నాదని అనుకుని తీసుకొని ముందుకెళ్ళాలి.
అది నాది కాదు, ఎవరో చేసింది, నేను ఎందుకు చేయాలి, ఇలాంటి విషయాలు పెట్టుకోకండి. మన కుటుంబంలో ఎలా అవుతుందంటే మనం దాన్ని ముందుకు వెళ్ళి చేయాల్సి చేయాల్సిందే పనిని. కాస్త మనం మన బరువుతో మనం ముందుకెళ్చినట్లయితే బాగుంటుంది అని ప్రతి విషయం పట్ల ఎక్కువ ఆశాపేక్ష పెట్టుకోకండి. ఆశ అపేక్ష మీ పైన మీరు పెట్టుకోండి. ఆశ అపేక్ష మీ పైన మీరు పెట్టుకోండి, తప్పకుండా ముందుకెళ్తారు. అని ఈ పీరియడ్ లోపల హార్ట్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి. కాదు ఎవరైనా క్యాన్సర్ పేషెంట్స్ కనుక ధనుసు రాశి వారు ఉన్నట్లయితే ఆ రోగం లోపల మీకు ట్రీట్మెంట్ పాజిటివ్ అవుతుంది. ఏదైనా ట్రీట్మెంట్ కనుక మీరు చేస్తున్నట్లయితే, మీకు ట్రీట్మెంట్ కనుక జరుగుతున్నట్లయితే అక్కడ ట్రీట్మెంట్ మీకు పాజిటివ్ జరుగుద్ది, అంటే మంచి జరుగుద్ది. ఆ ట్రీట్మెంట్ మీకు తప్పకుండా సఫలీకృతం అయి తీరుద్ది. హెల్త్కి సంబంధించిన ఏ ట్రీట్మెంట్ కూడా చేయాల్సినట్లయితే అక్కడ మీకు తప్పకుండా పాజిటివ్ సఫలీకృతం అయి తప్పకుండా తీరుద్ది. అని ఈ పీరియడ్ లోపల మీరు కనుక ఎవరికైనా ఏదైనా అన్నట్లయితే అది తప్పకుండా ఆ వ్యక్తి జీవితంలో అలాగే జరిగి తీరుద్ది. అందుకని మీకు ఒక మాట చెప్పాను, మీ శత్రువులు ఈ సమయం లోపల చాలా బలహీనంగా అవుతారు. ఎందుకంటే ఒక రకంగా చాలా చాలా ఒక వ్యక్తి ఒక వ్యక్తిని బాధ పెట్టిన తర్వాత ఆ వ్యక్తి ఊకోడు, ఏదో ఒక మాట అంటుంటాడు. బయటకి అనకపోయినా మనసులోనే ఆ వ్యక్తి మాట్లాడుతుంటారు కదండి. ఆ వ్యక్తి మనసులో ఏదైతే అనుకుంటాడో అది ఆ వ్యక్తి జీవితంలో జరుగుద్ది. కాబట్టి ధనుసు రాశి వారి జోలికి వెళ్ళకండి. ఎందుకంటే ప్రెజెంట్ వాళ్ళ జీవితంలో వాళ్ళే సర్దిద్దుకోవడానికి బిజీగా ఉన్నారు. మీరు అందులో వెళ్ళి లేనిపోని విషయాల లోపల మళ్ళీ ప్రాబ్లం క్రియేట్ చేసుకోవడం అవసరమా? జాగ్రత్తగా ఉండండి, చూసుకోండి. ధనుసు రాశి వారికి అయితే బాగుండబోతుంది. కాస్త రిస్క్ కొన్ని విషయాల లోపల మీరు తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. శ్రీమాత్రే నమః.